Welcome to A B P Desam. కూటమి ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు నెలలు కావస్తుంది. ఈ నేపథ్యంలోనే ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కటి ఒక్కటిగా అమలు చేస్తున్న అమలు చేస్తూ వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాంట్లో భాగంగా స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని స్త్రీ శక్తి అంటే సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా స్త్రీ శక్తి స్త్రీ శక్తి పథకాన్ని అయితే అమలు చేస్తున్న పరిస్థితి ఉంది. మనతో పాటు మాట్లాడేందుకు బీసీ కార్పొరేషన్ ఫైనాన్స్ సంబంధించిన చైర్మన్ ఉన్నారు, రెడ్డి అనంతకుమారి ఉన్నారు. వారితో మాట్లాడుకున్న విషయాలు తెలుసుకుందాం. మేడం, ఈ రోజు నుంచి స్త్రీ శక్తి అనే పథకాన్ని అయితే కూటమి ప్రభుత్వం ప్రారంభించింది, ఎలా ఫీల్ అవుతున్నారు?
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా చాలా హ్యాపీ. అంటే మాకు ఒక స్వాతంత్రం వచ్చింది అన్న భావంతో మనం ఫీల్ అవుతున్నాం మహిళలందరూ కూడా. ఎందుకంటే బస్సు ప్రయాణం అనేటప్పటికీ మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పాటు ముందు ఎన్నికలప్పుడు మహిళలకి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. ఇప్పటికే ఉచిత గ్యాసు ఇస్తున్నారు, తల్లికి వందనం ఇస్తున్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అంద అందజేస్తున్నారు. అలాగే ఈ ఫిఫ్టీన్ ఆగస్టుకి మహిళలకి స్త్రీ శక్తిగా ఈ బస్సు ఉచిత బస్సు ప్రకటిస్తానన్నారు ఎమ్మెల్యే గారు ఆనందరావు గారు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారు మహేష్ కుమార్ గారు వాళ్ళ వాళ్ళ అందరూ కూడా ఈ రావటం జరిగింది.
కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్
అయితే ఇది ఈ దీని మీద మహిళలు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇదే ఈ విధంగా మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. అందులో భాగంగా మన రైతులకి అన్నదాత సుఖీభవ అది కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ముందు ముందుగా అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. మా మహిళల తరపు నుంచి చంద్రబాబు నాయుడు గారికి నేను చాలా చాలా కృతజ్ఞత చెప్తున్నాను.
ఎన్నికల్లో ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఇవి ఒకటి ఒకటి చేస్తూ వస్తుంది కూటమి ప్రభుత్వం. అయితే దీనిపై ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైసీపీ బాబు గ్యారంటీ మోసం గ్యారంటీ అనేసి, బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం చేపడుతుంది. ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టారు, మీరు ఏం చెప్తారు దీని గురించి?
దీని గురించి అంటే జగన్మోహన్ రెడ్డికి కళ్ళుండి చూడలేకపోతున్నారు, చెవులుండి వినలేకపోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ సూపర్ సిక్స్ ఏ అయితే హామీలు ఇచ్చారో ఒకటొకటి అన్నీ కూడా మేము అమలు చేస్తున్నాం. అది మీరు చూస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. అది ఏదో విధంగా తప్పుదారి పట్టిద్దామనేసి వాళ్ళ ఒక ఉద్దేశం అండి. మేము మాత్రం ప్రజలకి చాలా న్యాయం చేస్తున్నాం. దానికి చిన్న ఎగ్జాంపుల్ మన కడపలో జరిగిన నలభై సంవత్సరాలకి పులివెందులో పులివెందుల్లో జరిగిన ఎన్నిక జెడ్పీటీసీ ఎన్నికల్లో నలభై సంవత్సరాలకి మన మా తెలుగుదేశం ప్రభుత్వం అక్కడ జెడ్పీ విజయం సాధించే దానికంట ఉదాహరణ ఏమీ ఉండదండి.
మీరు ఇలా చెప్తున్నారు, వాళ్ళేమో రిగ్గింగ్ జరిగిందని చెప్తున్నారు, దాని గురించి
లేదండి, అలాంటిది ఏమీ లేదు. ప్రజలు స్వచ్ఛందంగానే చేశారండి.
చెప్తారు.
అవునండి.
ఎలా అండి, అంటే మీరు మహిళలకు సంబంధించిన ప్రాధాన్యత ఇస్తున్నారు అంటున్నారు, కొన్ని బస్సులకే పరిమితం చేయడం మరి ఇది ఒక రకంగా ఇబ్బంది కదా?
లేదండి, అలా ఇబ్బంది అయితే ఎక్కడ లేదు. అవే ఇప్పుడు స్టార్ట్ చేశారు కదండి.
పూర్తి స్థాయిలో సంతృప్తిగా ఉన్నారనుకోవచ్చా?
అవునండి.
ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కృషి వల్ల ప్రతి ఒక్క పథకాన్ని కూడా, ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ప్రతి ఒక్క పథకాన్ని కూడా, ఉచిత గ్యాస్, స్త్రీశక్తి పథకం, అలా చాలా వరకు కూడా ఈ మహిళలందరూ మనల్ని చూసి వేశారు కదా అని చెప్పి చాలా ఆనందదాయకంగా ఇవాళ మహిళలందరూ కూడా స్వాతంత్ర దినోత్సవం రోజుని చాలా చక్కగా స్వాతంత్రం వచ్చినట్టు ఎంతో హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క సీనియారిటీ మీద మరి గైడెన్స్తో పాటు ఆయన యొక్క అడ్మినిస్ట్రేషన్లో మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మోడీ గారు ఆయన సీనియారిటీతో పాటు మరి పవన్ కళ్యాణ్ గారు సీనియారిటీతో పాటు ప్రతి చోట కూడా మరి వీళ్ళు సందర్శించేటప్పుడు చాలామంది మహిళలు చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మరి మనం మనం ఈ కూటమి ప్రభుత్వంలో తప్పనిసరిగా ప్రజలకి న్యాయం చేయాలి, మహిళలకి న్యాయం చేయాలి, మహిళల్ని ముందంజలో ఉంచాలి అని చెప్పి మరి thirty five reservation thirty five percent reservation కూడా మహిళలకి అమలు జరపడం కూడా మరి మోడీ గారు హయాంలో మహిళలందరూ కూడా చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
వెళ్తున్నారు మీరు?
టిడ్కో కాలనీ అండి, బాడస్కూరు.
మోడస్కూరా?
టిడ్కో కాలనీ అండి.
తెలుసా మీకు ఇవాళ నుంచి?
ఫ్రీ అని తెలుసండి.
తెలుసా?
తెలుసండి. ఆధార్ కార్డు అయితే తెచ్చుకుని వచ్చామండి.
ముందే ముందే జాగ్రత్త పడ్డారు.
తెచ్చుకుని వచ్చానండి.
ఓకే ఓకే. అంటే ఎక్కువ ప్రయాణాలు చేస్తుంటారా?
చేస్తానండి.
మీకు ఎలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు ఇది?
ఫ్రీ మరి ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందో ఇంకా తెలియదండి, దాన్ని బట్టి ప్రయాణం చేస్తాను.
దాదాపు ముప్పై కిలోమీటర్ల వరకు ఫ్రీ అంటున్నారు.
అదే అది ఎక్కడి నుంచి ఎక్కడికన్నది ఇంకా కొంచెం తెలియదు కదండి, ఇప్పుడు స్టార్టింగ్ కదండి మరి. తర్వాత
ఇదివరకు తెలంగాణలోనే ఉండేది, ఇక్కడ ఉండేది కాదు ఈ పథకం.
అవునండి.
మీరు ఎప్పుడైనా అలా ఉంటే బాగుండు అనుకున్నారా?
అలానే ఏం లేదులేండి, పెడితే బాగుంటుందని అనిపిస్తుంది కదండి, పెడితే బాగుండని అనుకున్నామండి. మరి ఇప్పుడు ఫ్రీ అంటే మాకు కొంచెం సంతోషంగానే ఉందండి.
అంటే స్త్రీ శక్తుల కార్యక్రమంలో భాగంగా సూపర్ సిక్స్ అమలు అవుతున్నట్టే కదా ఇంకా?
అవునండి, అవును అవును.
ఎవరికి thanks చెప్తారు చెప్పాలంటే?
ఫస్ట్ మా పవన్ కళ్యాణ్ అన్నయ్యకండి, చంద్రబాబు నాయుడు గారికి, మోదీ గారికి, అందరికీ నాయకులందరికీ ధన్యవాదములండి.
మరి కూటమి ప్రభుత్వం ఈ రోజు నుంచి ఫ్రీ బస్ పథకం పెట్టింది, ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగానే ఉందండి.
ఇంతకు ముందు నువ్వు రోజు వెళ్ళి రావడానికి ఇంతకు ముందు ఎంతకు వచ్చేది?
అరవై రూపాయలకి వచ్చేదండి రోజుకైతే. ఇప్పుడైతే ఫ్రీ కదా!
ఫ్రీ కదా, ఓకే, హ్యాపీనా?
ఆ! హ్యాపీ అండి.
ఇది ఎప్పటి నుంచి అమలు అవుద్దని నువ్వు యాంగ్జైటీకి ఎదురు ఎదురు చూసావా?
వస్తదని చెప్పారండి. <chuckles> ఈరోజు అయింది.
అంటే ఇది ఫస్ట్ టైం. పొద్దుట పొద్దుట వచ్చేటప్పుడు నువ్వు టికెట్ పెట్టుకుని వచ్చావా?
హ్మ్. అవునండి.
ఎంత టికెట్?
ముప్పై అండి.
ఏ ఊరు మీది?
ఎస్ అను.
ఎస్యానం. దాదాపు ముప్పై కిలోమీటర్లు ఉంటుందా?
ఆ, ఇరవై ఐదు అలా ఉంటుంది.
ఇరవై ఐదు అలా ఉంటుంది. ఓకే, హ్యాపీనా?
హ్యాపీ.
ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు?
ఎర్రవంతున.
ఎర్రంతుల వరకు వెళ్తున్నావు.
ఎర్రవంతున.
తెలుసా నీకు?
ఫ్రీ బస్ అని తెలుసు. ఆగస్టు ఫిఫ్టీన్ నుంచి, పదిహేనో తారీఖు నుంచి ఫ్రీ బస్ అని
అంతే తెలుసు. ఓకే, ఎవరికి thanks చెప్తావు చెప్పాలంటే?
చంద్రబాబు నాయుడు గారు,
మరి పవన్ కళ్యాణ్ గారు
పవన్ కళ్యాణ్ గారికి కూడా thanks.
ఎలా ఫీల్ అవుతున్నావు? ఫ్రీ ఫ్రీ బస్ కదా, మరి తెచ్చుకున్నావు ఆధార్ కార్డు?
హ్యాపీగా ఫీల్ అవుతుంది. తెచ్చుకున్నాను.
అంటే ముందే ప్లాన్ కొన్నావు. ఎక్కువ ప్రయాణం చేస్తుంటావా?
తక్కువగా చేస్తాం.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా ఫ్రీ అని తెలుసా నీకు?
చెప్పారు, ఫ్రీ అని అన్నారండి.
ఏం పేరు నీ పేరు
ప్రవల్లిక.
చెప్పండి అమ్మా.
బాగానే ఉందండి. బస్సు సౌకర్యం అయితే లేవండి. అందుబాటులో మాకు బస్సులు ఉండట్లేదండి. చాలా ట్రబుల్ పడుతున్నాం మేము. బస్సులు పెంచారండి.
పెంచారు కదా బస్సులు, ఏ ఊరు మీది?
పుల్లెట్టుకూరండి. పొద్దు మార్నింగ్ రావడానికి అసలు చాలా ట్రబుల్.
బస్సులు మన జిల్లాకి ఇన్నని ఫ్రీ బస్సులు పెంచారు, మీరు ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు?
పెంచితే మేము బాగానే హ్యాపీగా ఫీల్ అవుతామండి. బాగానే ఉంది.
ఇంతకు ముందు ఎక్కువగా దేంట్లో ప్రయాణం చేసేవారు మీరు?
మీ ఈ పల్లె వెలుగు అల్ట్రా అల్ట్రా పల్లె వెలుగు అండి.
ఈ రెండింటిలో కూడా అవకాశం వచ్చింది, మరి ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీ అండి.
హ్యాపీయా?
హ్యాపీ. బస్సులు ఇంకా తెచ్చుకున్నామండి.
ఆధార్ కార్డు తెచ్చుకున్నారు ఇప్పుడు, అంటే రెడీగా ఉన్నారు?
రెడీగా ఉన్నామండి. చెప్పారండి, కండక్టర్లు చెప్పారండి. ఇవాళ నుంచి ఫ్రీ బస్సులు ఉంటే తెచ్చుకోమని చెప్పారండి.
రోజు మీరు అప్ అండ్ డౌన్ చేస్తుంటారు ఎక్కువ తిరుగుతుంటారా?
రోజు డైలీ తిరుగుతాం డైలీ.
ఎక్కడి నుంచి ఎక్కడ తిరుగుతారు?
పులిహోటగూడెం అమలాపురం అండి.
అంటే ఒక రోజుకి మీకు ఈ పథకం రోజుకి ఈ పథకం ద్వారా ఎంత ఆదా అవ్వబోతుంది అనుకోవచ్చు మీరు?
మాకు రోజు నలభై రూపాయలు యాభై రూపాయలు పడుతుందండి ఆదాయం నాకు. హ్యాపీ.
ఈ రోజు నుంచి ఆదా అవ్వబోతుంది అనుకోవచ్చు.
మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పుడు దాకా ఆటోలో ప్రయాణం చేసేవాళ్ళం. ఇవాళ నుంచి బస్సులో చేస్తున్నాం.
ఓకే, ఇక్కడ నుంచి ఆటో ప్రయాణం అయితే మానుకుంటారా?
మానుకుంటామండి.
ఆటోల వల్ల ప్రమాదాలు అవి జరిగి
అవును, ఇప్పుడు హ్యాపీగా ఉంది.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము మడమల నుంచి వస్తున్నామండి.
ఓకే,
పుల్లేటికూరులో దిగుతున్నాం.
అంటే ఇక్కడ నుంచి మీకు ఫ్రీ అని ఆధార్ కార్డు తెచ్చుకున్నారా?
అంటే ఫస్ట్ టైంగా తెచ్చుకోలేదు, మొబైల్ అంత చూపించాలి.
మొబైల్ ఉంది. ఓకే.